చెప్పమ్మా, ఏం పేరు?
జ్యోతి.
జ్యోతి. ఏం జరిగిందమ్మా అసలు చెప్పు.
ఫార్మా గురించి కలెక్టర్ వాళ్ళు వచ్చిండ్రక్క. అయితే కలెక్టర్ వచ్చిన విషయం మాకు ఎవ్వరికి తెలియదు, ఊర్లో ప్రజలకు ఎవ్వరికి తెలియదు. వాళ్ళు ఏం చదువుకున్నారా? వాళ్ళ పేర్లు వాళ్ళకి రాదు ప్రస్తుతం. ఏం ప్రజలు అసలుకి కలెక్టర్ వచ్చిన విషయమే తెలియదు. చూడండి ఒకసారి, ప్రెగ్నెన్సీ స్కానింగ్ పేపర్ ఉంది చూడండి.
ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అమ్మా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇగో డేట్ కూడా అయిపోయింది. తీసుకోవటం వాళ్ళు ఎవ్వరు లేరు. ప్రభుత్వం వచ్చి తీసుకోపోతుందా? ఎవరు వచ్చి తీసుకోపోతారా? రేపు వచ్చి తీసుకోపోవాలి. మనీ కూడా లేదు నా దగ్గర, ఏం లేదు. నేను ప్రెగ్నెన్సీ ఇప్పుడు 9 మంత్స్ స్కానింగ్ తీపియాలి.
ఎన్ని నెలలు?
నాకు మా హస్బెండ్ లేరు, నాకు ఎవ్వరు లేరు, నా హస్బెండ్ తప్ప ఎవ్వరు లేరు.
ఇప్పుడు మీ ఆయన జైల్లో ఉండా?
నాకు ఉన్న ఒక్క హస్బెండ్ ని జైల్లో వేసారు. నేను ఏం చేయాలి? నా పరిస్థితి ఏంటిది ఇప్పుడు?
కానీ మరి కరెక్టా అమ్మ?
నాకేమన్నా అయితే
కలెక్టర్ మీద దాడి చేయడం అనేది మరి కరెక్టా అని అడుగుతున్నారు.
దాడులు మేము చేయలేం కలెక్టర్ పైన. మా ఆయన అయితే అసలుకి చేయలేడు. మార్నింగ్ పాలకు వెళ్ళిపోయిండు. పాలకు వెళ్ళిపోయినప్పుడు దాడి జరిగినప్పుడు ఆ వీడియోలో ఉన్నాడు అంతే, సైలెంట్ గా నిలబడ్డాడు అంతే. దాడి చేయలేరు. ఎవరో దాడి చేసిండ్రని దాడి చేసిన వాళ్ళకు చేయని వాళ్ళకు కూడా మీరు జైల్లో వేస్తారా?
అంటే భూమి లేని వాళ్ళు అనవసరంగా దాడి చేసి మీకు భూమి ఉందా?
మాకు భూములు ఉన్నాయి, 4-5 ఎకరాలు ఉన్నాయి భూములు ఉన్నాయి. ఫార్మా వస్తుందని చెప్పడం వల్ల వీళ్ళు ఏమో మండుతుండ్రు ప్రజలందరూ. ఫార్మా ఎందుకు వస్తుంది?
అమ్మా, మిమ్మల్ని ఎవరైనా ఇట్లా మాట్లాడమని చెప్పిరా? మీ వెనకే రాజకీయ పార్టీ అని ఉందా?
ఎవ్వరు చెప్పలేరు. మా వెనకాల ఏ రాజకీయ పార్టీ లేదు, ఏ రాజకీయ పార్టీ లేదు. ఫార్మా వస్తది అని చెప్తుండ్రు రైతులకు. అందుకనే రైతులు మేము ఎట్లా బతకాలి, మా పొట్ట పైన ఎందుకు కొడుతుండ్రు అని రైతులు అందరు మండుతుండ్రు.
ఎంత ఎంత భూములు లాక్కుంటామని వాళ్ళు అంటున్నారు, అంటే తీసుకుంటామని చెప్తున్నాడు సీఎం తమ్ముడు. మరి భూములు ఇస్తారా మీరు?
మేము ఇవ్వము, భూములు ఇవ్వము అస్సలకి. మేము భూములు ఇవ్వను. భూములు ఎవ్వరము ఏ పరిస్థితులు అయినా భూములు ఇవ్వము. ఎందుకు ఇవ్వాలక్క భూములు? మా తాతల ముత్తాతలు అందరు సంపాదించిన భూములు మేము ఎందుకు ఇవ్వాలి? ఎందుకు మీ హక్కు ఎందుకు నడుస్తుంది మా భూముల పైన? ఎందుకు నడుస్తుంది? అందుకని మేము భూములు ఇవ్వము. మేము భూముల పైననే బతుకుతున్నాం. మేము భూములు ఎవ్వరికి ఇవ్వము.
ఏ టైంలో అరెస్ట్ చేసిరు మీ ఆయన్ని?
నైట్ 1:30కి వచ్చి అరెస్ట్ చేసిండ్రు. కాళ్ళ మీద పడి బతిమాలాడితే కూడా ఇడవలేరు. మార్నింగ్ మీ ఆయనను పంపిస్తామని ఇప్పుడు జైల్లో వేసిండ్రు.
చివరికి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పమ్మా?
నేనా మా ఆయనను విడిపియాలని చెప్తున్నా మేడం. ప్రభుత్వం ఎలాగైనా మా ఆయనని విడిపియాలి.